నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు. ఈ ఆంబోతు రాంబాబు బూతులు రాంబాబు. సంజన సుకన్య గంట అర్ధగంట అని చెప్పుకొని శృంగార పురుషుడు అంబటి రాంబాబు. అట్లాంటి అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారైన సీఎం గారి మీద మాట్లాడిన మాటలు వింటే స సమాజం సిగ్గుపడుతుంది. ఇట్లాంటి వాడా మన ఎమ్మెల్యే? ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా పనిచేసి పోలవరం ప్రాజెక్టు గురించి అడిగితే నాకు తెలీదు అని చెప్పిన అంబటి రాంబాబు సంజన సుకన్య గంట అర్ధగంట వాటి గురించి అన్నీ తెలుసు అంబటి రాంబాబు. ఈ అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు చంద్రబాబు నాయుడు గారిని రమ్మను, వాళ్ళ అమ్మ మొగుడిని రమ్మను అని అనుచిత వ్యాఖ్యలు చేసిన ఇట్లాంటి అంబటి రాంబాబును ప్రజలు దేంతో కొట్టాలి? చీపురుతో కొట్టాలనా, చెప్పులతో కొట్టాలనా, దేంతో కొడితే సిగ్గొస్తుంది అంబటి రాంబాబు? మంత్రిగా పనిచేసావు, నీకు ఏదన్నా బాధ ఉంటే తెలిసి ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఈ పాలన సరిగా చేయలేదని చెప్పు. అంతేగాని ఒక సీఎంగా ఉన్న వ్యక్తి మీద నువ్వు మాట్లాడిన మాటలు ఏంది, నీ పరిస్థితి ఏమిటి? టీటీడీలో కల్తీ నెయ్యి కేసులో విరకపోయిన తర్వాత కల్తీ నెయ్యే జరగలేదు, ఏమీ జరగలేదని డైవర్షన్ పాలిటిక్స్ వైసీపీ వాళ్ళు చేసుకుంటూ పోతే దాని మీద ఈ ఫ్లెక్సీ వివాదంలో అడ్డుగోలుగా రెచ్చిపోయినాడు మన అంబటి రాంబాబు. సిట్ విచారణలో కల్తీ నెయ్యి జరిగింది అని పూర్తి సమాచారం వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే కల్తీ నెయ్యి జరగలేదు, ఇదంతా చంద్రబాబు నాయుడు గారు చేసిన బూటకమని చెప్తున్నారు. దీని మీద ఈ కల్తీ నెయ్యి ఫ్లెక్సీ వివాదంలో మన అంబటి రాంబాబు గారు రెచ్చిపోయారు. ఈ అంబటి రాంబాబు లాంటి ఆంబోతులను ప్రజలు దేంతో కొడితే తప్పు, వదిలింటే టీడీపీ వాళ్ళు చీపుర్లతో చెప్పులతో కొట్టేసిందరు. ఇట్లాంటి అంబటి రాంబాబా మనకు మినిస్టర్గా ఉండడము అనేది చూస్తుంది. ఒకసారి వినండి, అంబటి రాంబాబు అనే ఆంబోతు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఏం మాట్లాడినారో ఒకసారి వినండి. ఇన్ని తర్వాత మీరు కూడా చూడండి.
ఏమంటున్నాడు? చంద్రబాబు నాయుడు గారు రమ్మను, వాని అమ్మ మొగుడిని రమ్మను, లంజా కొడుకున అంటున్నాడు. సిగ్గుందరా అంబటి రాంబాబు, మంత్రిగా పనిచేసినావు, సిగ్గు ముగ్గు ఏమనిపించదా? ఇదేనా నువ్వు నేర్చుకునేది? ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు మీకు నేర్పించింది పరిస్థితి? అంబటి రాంబాబు, ఇదేనా నీకు నేర్పించింది? చిన్నలు పెద్దలు నేర్పించింది ఇదేనా? ఒక ఎమ్మెల్యేగా పనిచేసినావు, మంత్రిగా పనిచేసినావు, చంద్రబాబు నాయుడు గారు అనుచిత వ్యాఖ్యలు బూతులతో రాయలేని భాషలతో పెట్టుకుంటున్నారే. చంద్రబాబు నాయుడు గారు రమ్మను, అని అమ్మ మొగుడిని రమ్మను, లంజా కొడుకుని రమ్మను అని ఒక సీఎంగా పట్టుకొని మాట్లాడుతున్నావే, సిగ్గు మొగ్గు లేదా? చంద్రబాబు నాయుడు గారు నీకేమొచ్చాడయ్యా? నువ్వు ఏదో మాట్లాడుకుంటూ మీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు మాట్లాడుతున్నారు. మాట్లాడుకుంటా అంటే మీరు మీరు మాట్లాడుకోవాలి కదా. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వచ్చారు? చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఏం చేశారు? నిన్ను అరెస్ట్ చేయాలంటే నువ్వు పోలవరంలో దెంగేసిన డబ్బుల కోసం ఎప్పుడో నిన్ను ఎతకబోయి లోపలేయాల్సింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచితనం వల్ల నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు బతికి బయట కడుతున్నారు. రోజా గారు కానీ నువ్వు కానీ పేర్ని నాని కానీ మీకు ఇంకా తలపొగరు తలకెక్కు తగ్గలేదు. కాబట్టి ఎన్ని రోజులు మీరు ఇట్లా భూత పురాణాలతో రెచ్చిపోతూ ఉంటారు? అధికారం పోయినా కూడా మీ భూత పురాణాలు మానలేదు. భూసుడికే అని దానికి పట్టాభిని ఎన్నో ఇబ్బందులు పెట్టి కార్యాలయంలో దాడులు చేసి టీడీపీ మీద దాడులు చేయించి తర్వాత మా మా వాళ్ళు నా ఏమన్నా అంటే రెచ్చిపోతారని వాళ్ళను సమాలించుకొని వాళ్ళు వెనకాలేసి వచ్చుకొని వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజేమో అంబటి రాంబాబు బూతులు తిడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కనపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు మీద కాపుల నాయకుడు, ఏ నాయకుడు కాపు నాయకుడు అవుతేనే ఇంకో నాయకుడు అవుతేనే, కాపు నాయకుడు అయితే చంద్రబాబు సీఎం గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయించా చెప్పండి? అందుకనే నిన్ను దొరికింటే ఆడవాళ్ళ చీపురుతో కొట్టేసింది అంబటి రాంబాబు. నీ నీవు ఏజ్కి నువ్వు మాట్లాడే పద్ధతికి ఉందా? ఇదేనా బూతులు మాట్లాడుకోవడం? చంద్రబాబు నాయుడు గారి మీద ఓ సీఎం మీద మాట్లాడే పద్ధతి ఇదేనా? నిన్ను కానీ వదిలేసి ఉంటే బూతులు చీపుర్లతో కొట్టేసిండ్రు, చీపుర్లు ఎత్తుకొని వచ్చారు నీ ఇంటికి పోలీసు వాళ్ళు. ఒక నవ్వు వదిలింటే సిగ్గుపడాలి నువ్వు. ఎందుకంటే నాడు భూసడికే అన్నందుకే అన్ని విధ్వంసాలు చేశారు. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసావే. వా చంద్రబాబు నాయుడు గారు తల్లి ఏం చేసింది? చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏమున్నాడు? అది మీరు కార్యకర్తలు మీరు మీరు చూసుకోవాల్సింది. కల్తీ నెయ్యి వివాదంలో మీ ఆయాంలో టీటీడీలో కల్తీ నెయ్యి జరిగి అడ్డగోలుగా నెయ్యి సరఫరా చేసిన వాళ్ళకి ఆవు పాలు పెరుగు లేని డైరీలకు ఇచ్చి కెమికల్ కలిపిన నెయ్యితో తిరుమల ప్రసాదాన్ని తయారు చేస్తే అది సిట్ విచారణ ఇస్తే తిరుపతి లడ్డు ఏమీ జరగలేదు, కల్తీ లేదని మీరు దుబాయించుకుంటున్నారు. అంటే చూడండి ఎంత చేస్తున్నారు. అబద్ధాన్ని కూడా నిజం చేసే పరిస్థితుల్లో మీరున్నారు. ఏమి ఇది? మహిళల మీద బూతులు మాట్లాడడం, దీని మీద టీడీపీ కార్యకర్తలు చెలరేగిపోయారు. అంబటి రాంబాబును వదిలితే కొట్టేద్దామని ఉంటున్నారు. ఎందుకంటే ఈ అంబటి రాంబాబుకి ఆఫీస్ కిటికీకి కార్లు నిప్పు పెట్టిన ఆందోళనకారులు అద్దాలు పగలగొట్టేశారు. అంబటి రాంబాబు ఇంటికి కూడా అగ్గిపెట్టారు. ఆవేశం. టీడీపీ నాయకులు కార్యకర్తలు కూడా వాళ్ళ లెక్క మీరు చేస్తే వైసీపీ వాళ్ళకు మీకు తేడా లేకుండా పోతుంది. కాబట్టి ఇట్లాంటి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యల మీద టీడీపీ వాళ్ళు వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం కూడా అది కరెక్ట్ కాదు. దాన్ని పోలీసులు దాని మీద శ్రద్ధ తీసుకుంటారు, కేసులు నమోదు చేస్తారు. వైసీపీకి టీడీపీకి తేడా ఉండే విధంగా చేయాలి. అట్లేగాని అంబటి రాంబాబు ఇంటి మీద కార్ల మీద రాళ్ళు వేయడం, కోడిగుడ్లు వేయడం కూడా టీడీపీ కార్యకర్తలది తప్పు. కాబట్టి ఇట్లాంటి అంబటి రాంబాబును ఈడ్చుకుంటూ చీపుర్లతో కొడుతూ చెప్పుతో కొడుతూ తీసుకెళ్ళాలి. సీఎంను అన్ని మాటలకు అంబటి రాంబాబు నీ వయసు తగిన మాటలేనా? నీలాంటి అంబటి రాంబాబును దేంతో కొడితే తప్పు ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఇదేనండి అంబటి రాంబాబు లాంటి ఆంబోతు లాంటి వాడిని అరెస్టు చేసి రాయలేని భాషలో సీఎంపై బూతులు తిట్టిన అంబటి రాంబాబు అరెస్టు చేసి జైలుకు తరలించారు. ఇలాంటి వాడిని కఠినంగా శిక్షించాలనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much.